నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే మనం చేసుకోబోతున్నామండి. ఎందుకంటే ఈ పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు మన జీవితంలో సె September, October, November or December అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మనం చెప్పుకుంటున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో చెప్పినటువంటి విషయాలు కూడా చాలామంది నిజంగా బాబు చెప్పినటువంటి విషయాలు, ఆ బాలుడు చెప్పినటువంటి కూడా మా జీవితంలో జరుగుతున్నాయండి అని చెప్పడం కూడా మన కామెంట్ సెక్షన్‌లో చూసాం. మరి ఫిబ్రవరి నెల వృశ్చిక రాశి వారి కోసం ఏం చెప్పారు? ఇటు విశాఖ నక్షత్రం అవ్వచ్చు, అనురాధ నక్షత్రం వారి కోసం అవ్వచ్చు, ఇటు జ్యేష్ఠ నక్షత్రం వారి కోసం కూడా నక్షత్రాల ప్రకారంగా కూడా వారి వారి జీవితాల్లో ఇలా జరగబోతోంది అని ఎంతో క్లుప్తంగా, ఎంతో స్పష్టంగా, చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందామండి. ముందుగా విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారి కోసం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి కొంచెం అంటే ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా, లేదంటే పిల్లలు ఎడ్యుకేషన్ అనేది సరిగ్గా లేదు, వ్యాపార పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం అనుకునేటువంటి వారికి విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి మనశ్శాంతి అయితే మనకి ఫిబ్రవరి నెల నుంచి కూడా కలగడం జరుగుతుంది. అలాగే వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో పనులు చాలా పెండింగ్ పడిపోతున్నాయి, ఆ పనులేవి అవ్వట్లేదు, మా జీవితంలో సక్సెస్ అనేది చాలా కాలం నుంచి కూడా మేము చూడలేకపోతున్నాము, మాకు రావాల్సిన డబ్బు మా చేతికి అందటం లేదు, మేము ఇవ్వాల్సిన వాళ్ళకి చాలా అంటే ఇస్తాం ఇస్తాం అని చెప్తున్నామే తప్ప మా చేతికి డబ్బులు వస్తేనే కదా మా ఇతరులకు మేము ఇవ్వగలుగుతాము అని చాలా రకాల మన కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. కానీ ఇటు వ్యాపార రంగంలో అవ్వచ్చు, ఇటు ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి వారికి కూడా మనశ్శాంతంగా ఉండడంతో పాటుగా ఆర్థికంగా కూడా చాలా చక్కగా మనకి ఫిబ్రవరి నెల ఉండబోతుంది. అలాగే ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇటు పిల్లలకు కానీ, ఇటు ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఇటు యువతకి కూడా మంచి ఉద్యోగాలు సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఈ విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈరోజు మనం ఇంకాస్త ఎక్కువగా మాట్లాడుకోవాల్సింది ఇటు అనురాధ నక్షత్రం, అలాగే జ్యేష్ఠ నక్షత్రం. అనురాధ నక్షత్రం వాళ్ళు చాలా మంది అండి మనకు చెప్తుంటారు, గురుగారు మేము జాతకాలు చూపించుకుంటున్నాం, మా పిల్లలు చూపిస్తున్నాము, మా భర్తకు చూపిస్తున్నాం, నాది అందరివి చూపిస్తున్నాం, అందరి జాతకాలు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలోనే చూసుకున్నట్లయితే మాత్రం డబ్బు అనేది మంచినీళ్ళ కరిగి వెళ్ళిపోయింది. అలాగే మేము రెండు వేల ఇరవై ఐదులో ఏవైతే అనుకుంటున్నామో ఆ పనులు కూడా ఏవి ముందుకు సాగలేదు. మరి రెండు వేల ఇరవై ఆరులో అయినా సరే మా జీవితంలో ఏమైనా మార్పులు రాబోతున్నాయా అని అడగడం కూడా జరుగుతుందండి. అలాగే మరీ ముఖ్యంగా మేము ఎన్ని పూజలు చేసుకుంటున్నప్పటికీ కూడా, ఎన్ని జాతకాల ప్రకారంగా కూడా మేము జాగ్రత్తలు పడుతున్నప్పటికీ కూడా మా కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష, నరదిష్టి, జలసి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇదే ఈ విషయమే బాలుడు కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు కూడా వృశ్చిక రాశి వారికి ఓవరాల్‌గా ఇటు జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, అనురాధ నక్షత్రం అవ్వచ్చు, అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారి మీద కూడా ఓవరాల్‌గా వృశ్చిక రాశి వారందరి మీద కూడా ఈ నరఘోష అనేది విపరీతంగా ఉన్నది. దీని వలన వీళ్ళకి కుటుంబంలో సమస్యలు అవ్వచ్చు, ఇటు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవచ్చు, ఇటు పిల్లలకి కూడా ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బందులు, అలాగే ఉద్యోగాలతో ఉద్యోగాల పరంగా ఇబ్బందులు, అలాగే ఇటు మ్యారేజ్ సంబంధాల పరంగా కూడా చాలా ఇబ్బందులు అనేవి ఫేస్ చేస్తున్నారు. వీటిలన్నిటితో పాటుగా చూడండి ఆరోగ్య సమస్యలు. ఈ ఆరోగ్య సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉండడంతోటి ఇటు అనురాధ నక్షత్రం వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. అందుకే మీ పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతిరోజు కూడా శివాలయం గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. లేదు నాకు రోజు వెళ్ళడం కుదరటం లేదండి అనుకుంటే వారంలో ఒక్కసారైనా సరే శివాలయం గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం మీ మీద ఏదైతే ఈ నరఘోష, నరదృష్టి, జలసి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. మన ఇంట్లో ఏదైతే నెగెటివ్ ఏదైతే ఉందో అదంతా కూడా దూరం అవుతుంది. చాలా పాజిటివ్ వాతావరణం అనేది మనకి ఇంట్లో కలుగుతుంది. ఎప్పుడైతే మన ఇంట్లో ఈ పాజిటివ్ వాతావరణం కలిగిందో ఇంట్లోని అన్నీ కూడా శుభకార్యాలు జరగడం మొదలవుతాయండి. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత కూడా మొదలవుతుంది. ఇలాగ కుటుంబంలో శాంతి, మనశ్శాంతి అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అంటే కొన్ని కొన్ని సార్లు మనం అనుకుంటాము, అంటే ఒక ఇంట్లోకి రాగానే మనకు తెలిసిపోతుంటది అంత నెగెటివ్ ఎనర్జీ. మనం ఏది కూడా అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలుగా ఉండడం గానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా రా వస్తుండడం గానీ, ఇంట్లో అంతా కూడా మాటకి మాట సమాధానాలు గానీ, చిన్న మాటకి పెద్ద పెద్ద గొడవలైపోతుండడం గానీ, ఇదంతా కూడా నెగెటివ్ ఎనర్జీతో జరుగుతుంటాయండి. అంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష అంటే ఏడుపనమాట. అంటే ఎలాంటోళ్ళంటేనండి మన రక్త సంబంధికులే మనం ఎదుగుతుంటే ఓర్వలేనటువంటి పరిస్థితులు ఇప్పుడు మనకి వస్తున్నాయి వృశ్చిక రాశి వారికి. మరి ఇటు బంధువుల నుంచి కూడా ఏడుపు, ఇటు స్నేహితుల నుంచి కూడా ఏడుపు, అంటే ఇటు నాలుగు విధాలుగా కూడా మనం ఎదుగుతున్న ప్రతిసారి కూడా ఏదో ఒక రకంగా మన కుటుంబం మీద ఏడుపు, జెలసి, జెలసి, జెలసి. అంటే మనం ఒక రకంగా మనల్ని మోసం చేయడం కూడా చాలా ఎక్కువగా ఉంటది వృశ్చిక రాశి వారికి. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తారండి. ఈ వృశ్చిక రాశి వారు ఇటు అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం వాళ్ళు అందరినీ కూడా గుడ్డిగా నమ్మేయడంతోటి అనేక రకమైనటువంటి కొత్త కొత్త సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తలెత్తుతూ ఉంటుంటాయి.
అందుకే మనకు పె- ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కావాలంటే ముఖ్యంగా మన జీవితంలోని మనకి ఎంత బలం ఉన్నప్పటికీ కూడా మనకి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా ఉన్నట్లయితే మాత్రం మన జీవితంలో ఏదైనా సరే ముందడుగు వేయడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. మరి ఫిబ్రవరి నెలలోని ఇటు అనురాధ నక్షత్రం వాళ్ళకి పిల్లలకైతే మన పంచ ప్రాణాలైనటువంటి మన పిల్లలకైతే మాత్రం భవిష్యత్తు అయితే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇటు ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, ఇటు ఉద్యోగ పరంగా మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకొని మంచి కంపెనీలో ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మేము ఒక కంపెనీలో మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తున్నామండి, వేరే కంపెనీకి వెళ్దాం అనుకుంటున్నాము, శాలరీ సరిపోవటం లేదు, మరి ఆ కంపెనీలో మాకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయా అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఇటు ఇంట్లో స్త్రీలకి మరీ ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతంగా ఉండగలుగుతారండి. ఇలా ఈ ఫిబ్రవరి నెల నుంచి ఇటు మనకు ఆర్థికంగా బాగుంటుంది, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది, పిల్లలకి మంచి వివాహ సంబంధాలు రావడం మొదలవుతాయి. ఇలా మన కుటుంబంలోని శుభకార్యాలతో పాటుగా మన జీవితంలో ఎప్పటి నుంచో ఒక కోరిక అంటూ ఉండిపోయింది కదండి. ఆ కోరిక కూడా మనకి ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో నెరవేరబోతోంది. మరి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళ కోసం మనం చూసుకున్నట్లయితేనండి, ఆ బాలుడి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళ కోసం ఎంత చక్కగా చెప్పాడంటే, మీరు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు సరస్వతి పుత్రులు అని అంటారట. ఎందుకంటే చదువులోని ఎంతో తెలివిగా ఉంటారు. అలాగే ఇటు వ్యాపార రంగంలో ఉన్న, ఉద్యోగ రంగంలో ఉన్న ప్రతి ఒక్కరి చేత కూడా ప్రశంసలు అందుకునే విధంగా వీళ్ళ జీవితం అనేది ఉంటుంది. అయితే చిన్న చిన్న ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళ జీవితంలోని ముందుకు సాగడంతో వీళ్ళ ప్రయత్నాలన్నీ కూడా ఉంటాయండి. ఎందుకంటే ఎవరో చెప్పింది వీళ్ళు వినరండి. వీళ్ళకి ఏదైతే తోస్తుందో, వీళ్ళు ఏదైతే ఆలోచించి నేను ఈ పని నేను చేయగలనని బలంగా నమ్ముతారో ఆ పనిని వీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చాలా చక్కగా చేస్తారటండి. అలాగే వీళ్ళ పిల్లల విషయంలో అవ్వచ్చు, భార్యాభర్తల విషయంలో అవ్వచ్చు, కుటుంబ విషయంలో అవ్వచ్చు, మంచి బాధ్యాయుతంగా ఉంటారు. అలాగే పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళ జీవితంలో చాలా చక్కగా స్థిరపడతారని. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధలు వచ్చినా, ఆర్థిక పరంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే పిల్లల్ని కూడా చాలా చక్కగా చదివించుకోగలుగుతారు. అదే విషయంలో పిల్లలు కూడా చూడండి, అంటే తల్లిదండ్రులు డబ్బు పెట్టడం వేరు, పిల్లలు చదవడం వేరు. కానీ జ్యేష్ఠ నక్షత్రం అదృష్టం ఏంటో కానీ పిల్లలు కూడా ఎంత చక్కగా చదువుతారు. అలాగే తల్లిదండ్రుల మీద యొక్క ప్రేమ, అనురాగం, ఆప్యాయత, అంటే కుటుంబం అంటే ఇలా ఉండాలా, కుటుంబం అంటే అంటే మనం ఈ ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరితో కంపేర్ చేసుకుంటే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళని ఒక పక్కకి తీయొచ్చండి. అంటే కుటుంబ బరువు బాధ్యతల విషయంలో అవ్వచ్చు, చదువు విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, నడుచుకునే తీరు విషయం అవ్వచ్చు, అంతా కూడా చాలా డిసిప్లిన్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆరాధనతోటి, భగవంతుని యొక్క ఆశీర్వాదంతో వీళ్ళ జీవితం అనేది ముందుకు సాగుతూ ఉంటుంటుందండి.
మరి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల వీళ్ళకి ఒక గోల్డెన్ పీరియడ్ అనే చెప్పుకోవచ్చు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి. వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, పిల్లలకు ఉద్యోగాల పరంగా అవనివ్వచ్చు, ఇంట్లో కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్ అంతా తొలగిపోయి ప్రశాంతంగా ఏదైతే ఉండాలనుకుంటున్నారో, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా చిన్న చిన్న రుణ బాధలు ఉంటే అవన్నీ తీరిపోయి పిల్లలు సకల సంతోషాలతోటి నిండు ఆరోగ్యంతో ఉండాలని మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అలాగే స్త్రీలకి ఆరోగ్యం బాగుంటే మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పి మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా మనకి ఈ ఫిబ్రవరి నెలలోనే నెరవేరే విధంగా చాలా చాలా చక్కగా ఉందట. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మంచి మంచి విషయాలు, మంచి మంచి వీడియోలు మనం తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.